వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని వీడాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వద్దనుకున్నట్టు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధపడినట్టున్నారు. ఏదైనప్పుడు కూడా కాంగ్రెస్ వీడిపోయి ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించారు. సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా నిలబడ్డాడు, ఈరోజు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈడితే ఏమి సాధించారు, ఫెయిల్యూర్స్ ఎంత, సక్సెస్ అనే ముందు రాజకీయాలు ఎప్పుడు కూడా సక్సెస్ ఫెయిల్యూర్ అనేది గెలుపోవటం మధ్య చూస్తాం.
అవును.
కొంచెం దూరదృష్టి ఆలోచించే వాళ్ళు ఏమి సాధించాడు, సొసైటీ ఎంత నిలబడతాడు. చాలామంది అంటారు అది ఎంతకాలం ఉన్నామని కాకుండా ఎంతకాలం నిలుస్తాం మన తర్వాత కూడా అనేది. కానీ ఇప్పుడు రాజకీయాల్లో తక్కువ. మనం తీసుకున్న విధానాలు, మనం తీసుకొచ్చినటువంటి సాక్రిఫైజ్ చేసిన సొసైటీకి ఎంత నిలబడింది.
అవును.
ఇప్పుడు పండిట్ జవహర్లాల్ అంటూ కొన్ని గుర్తుంటాయి, ఇందిరాగాంధీ అంటూ గుర్తుంటాయి. అలా చూసేవాళ్ళు తక్కువ. ఏం విజయం సాధించాడు, పొలిటికల్లో గెలుస్తున్నాడా లేదా, పార్టీలో అధికారం తీసుకొచ్చాడా లేదా, ఓడిపోయినా మళ్ళీ తీసుకొస్తాడా లేదా, గెలుపోవటం మధ్య చూస్తున్నారు. మనం రెండూ చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి మంచి చేశాడా చెడ్డ చేశాడా రాజకీయాలు ఏమి ఉండవు. సక్సెస్ అయ్యాడా ఫెయిల్ అయినాడా.
అవును.
ప్రైమరీగా ఆయన సక్సెస్ అయినాడు కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి. సక్సెస్ అంటే పార్టీ నిలబెట్టాడు. దాదాపు 10 సంవత్సరాల పాటు మీకు ప్రాంతీయ పార్టీ లేదైనా పార్టీ పెట్టిన మొదటి ఎన్నికల్లో గెలవకపోతే ఆ తర్వాత బతకడం కష్టం.
అవును.
మీ ప్రజారాజ్యం చూసినా అంటే తెలుగుదేశం పార్టీ మొదట్లోనే గెలిచిపోయింది, చాలా పార్టీలు మొదట్లోనే గెలిచాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ఎన్నికల్లో ఓడిపోయినాడు, 2014 ఎన్నికల్లో గెలవలేదు.
అవును. అవును.
అదే 10 ఏళ్ళ పాటు సుదీర్ఘంగా అపోజిషన్లో ఉన్నాడు.
అవును.
ఆయనకున్న ఇంకా ఇబ్బంది అంటే ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ వ్యతిరేకం, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వ్యతిరేకం, అదనంగా తోడు కొత్తగా పెట్టిన ప్రజారాజ్యం వ్యతిరేకం.
అవును.
3 పార్టీలు ఢీకొని నిలబడ్డాడు. ఫస్ట్ విజయం నిలబడ్డాడు.
అవును. అవును.
పైపించి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఒక ముద్ర ఏంటి, ఒక తీవ్రమైన అవినీతి ఆరోపణల కేసుల్లో 16 నెలల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చాడు.
అవును.
ఇప్పుడు ప్రజా పోరాటంలో భాగంగా జైలుకుండి కాదు, ఒక తీవ్రమైన అవినీతి ఆరోపణ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినాడు.
అవును. అవును.
ఇవన్నీ డిసడ్వాంటేజ్ ఆయనకి. అవినీతి ఆరోపణల కేసులో బయట లోపల వెళ్ళి బయట రావడం, అధికార పార్టీ, ప్రతిపక్షం, కొత్త పార్టీ అందరూ వ్యతిరేకించడం, ఇంకోపై తెలంగాణ ఉద్యమం, ఇన్నిటి మధ్య ఆయన నిలబడడం అనేది ఆయన ప్రారంభంగా సాధించినట్టు పెద్ద విజయం, పార్టీ నిలబడడం ఆయన.
అవును. అవును.
రెండోది 10 ఏళ్ల తర్వాత పవర్లోకి తీసుకురావడం, ఖచ్చితంగా పవర్లో తీసుకొచ్చి నిలబడ్డాడు.
అవును.
ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు స్థిరపడ్డాడు.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక ఆంధ్రప్రదేశ్ పరిమితమైన పార్టీ అయినా మళ్ళీ గెలుస్తాడు అనే నమ్మకాన్ని కలిగిస్తున్నాడు. గెలుస్తాడా వాడతాడు ప్రజలు నిర్ణయించుకుంటారు. కాబట్టి ఆయన పార్టీలు పెట్టిన పద్ధతి కానీ తీసుకొచ్చిన విధానం కానీ మొత్తం కూడా ఆయనకి ఒక పోరాట తత్వం కనపడింది. ఒకనొక సందర్భంలో మహేష్ బాబు హీరో ఒకసారి నన్ను పిలిచి అభినందించాడు ఒక సినిమాకని, అదేంటంటే పోకిరి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి మహేష్ బాబు సినిమాలో పోకిరి బాగా నచ్చింది అని మహేష్ బాబు గారు అన్నారు.
ఓకే.
బట్ నేను కూడా నమ్ముతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్లో ఒక పోకిరి సినిమా ఎట్లో పోకిరి సినిమాలో మహేష్ బాబు క్యారెక్టర్ ఏంటో రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ కూడా అది స్వభావం కనిపిస్తుంది.
అవును.
అందుకే ఆయన నచ్చి ఆయన దాంట్లో అభినందించాడు.
ఓకే.
నిజానికి పోకిరి సినిమాలో చూస్తే చాలా మహేష్ బాబు సినిమాల కన్నా అంత బాగే ఉండదు స్టోరీ కానీ అవేం కానీ.
ఓకే.
ఏంటి దాంట్లో నచ్చింది ఏంటంటే ఎవరి మాట వినను, నేను అనుకున్నది చేస్తాను, సక్సెస్ అయ్యామా ఫెయిల్ అయ్యా కాదు, చేసే చేస్తుంటాను, కొట్లాడుతూనే ఉంటాను.
అవును. అంటే ఆ మొండితనం ఈ స్థాయికి తీసుకొచ్చిందంటారా?
ఆ మొండితనం అనేది జనానికి నచ్చింది. ఎప్పుడు వచ్చాము ఏమి చేసాము అనేది ఇంపార్టెంట్ కాదు, అయితే ఎప్పుడు వచ్చాము అనేది బుల్లెట్ దిగిందా లేదా అనేది మహేష్ బాబు పాపులర్ డైలాగ్.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు నేను చేస్తూనే ఉంటాను. ఉదాహరణకు 2014 ఎన్నికల్లో జగన్ గారు ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటి, చాలామంది రాజకీయ నాయకులు ఏం చెప్తారంటే ఓటమిని స్వీకరిస్తున్నాం, సమీక్ష చేయించుకుంటాం, మళ్ళీ భవిష్యత్తు. జగన్ గారు ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే కొట్టారు, తీసుకున్నాము, అంతకన్నా బలంగా కొడతాం అన్నాడు.
తీసుకున్నా.
బహుశా ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చిన ఓడిపోయిన నాయకుడు ఊరు కాదు, బలంగా కొట్టాడు, 150 సీట్లు గెలిచినాడు.
అవును. అవును.
ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అది జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా ప్రజలు రీచ్ అయిపోయాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎమోషన్, సినిమా హీరో కాదు జగన్మోహన్ రెడ్డి, ఒక నార్మల్ పొలిటీషియన్. కానీ సినిమా హీరోకున్నంత గ్లామర్ కనపడతా ఉంది. కారణం ఏంటంటే ఈ మొండితనం. ఏమైనా సరే నిలబడాలి, ఎప్పుడు గెలుస్తాం ఎప్పుడు ఓడిపోతాం అనేది క్వశ్చనే లేదు, కొడతానే ఉండాలి. అంటే గజనీ మహమ్మద్ దండయాత్రలాగా గెలిచేంతవరకు కొడతానే ఉండాలి.
ఓకే.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు బలంగా నిలబడ్డానికి కారణం. కానీ కాంగ్రెస్లో ఉంటే ఈ పని ఆయన చేయలేడు.
ఓకే.
జాతీయ పార్టీలు ఉంటే పై నాయకత్వం మాట వినాల్సిందే కదా.
అవును.
అంటే అక్కడే ఈ క్యారెక్టర్ పనికిరాదు, ఎక్కడో చోట లౌక్యం, పై నాయకత్వానికి ఒబిడియన్సీ ఉండాలి.
అవును.
కానీ ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి పొలిటీషియన్గా నిలబడ్డాడు. అది ఆయన్ని ఓడిపోయినా కూడా మళ్ళీ బలంగా నిలబడ్డానికి ఈరోజు ఘోర పరాజయం ఆ పార్టీ హిస్టరీలో. కానీ మామూలుగా ఏం చేస్తారు, కోలుకున్నాడు, పోరాడుతున్నాడు, నిలబడ్డాడు, ఇది రావాల్సింది.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఏం చర్చ, మళ్ళీ వస్తాడంట, మళ్ళీ కొడతాడంట అంటే తెలుగుదేశం వాళ్ళని. ఇది జగన్ గారు 2 నెలల నుంచి చెప్తున్నాడు, మళ్ళీ మేము వస్తాం, 5 ఏళ్ళు ఏముంది కళ్ళు మూసుకొని పోతాయి ఆయన అప్పుడు అన్నాడు. దానికి తోడుగా వాళ్ళు కొన్ని అనుకూల ఛానల్స్ కానీ తెలుగుదేశం కానీ మళ్ళీ వస్తే జగన్ ఏం చేస్తాడో రాష్ట్రాన్ని అంటున్నారు. దాంతో జగన్ గారు మళ్ళీ వచ్చేస్తున్న నమ్మకం అందరూ చేస్తున్నారు.
ఓకే.
ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన 2 నెలలకే, అందులో ఇంత ఘోర పరాజయం, ఓడిపోయిన 2 నెలలకే మళ్ళీ మేము వస్తాం కొడతాం అనే కాన్ఫిడెన్స్ ఇవ్వడమే జగన్ ప్రత్యేకత.
అవును. Bounce back. ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నీటి మంచి చెడ్డ అనేది మనం జస్టిఫికేషన్ లేవు, బట్ సక్సెస్ అయ్యాడు, నిలబడ్డాడు. చరిత్రలో తను ఒక పర్సనాలిటీగా ఎదగడానికి మాత్రం బయట రావడానికి, బయట వచ్చిన జగన్కి కాంగ్రెస్లో ఉంటే జగన్ ఈ స్థాయిలో అయితే ఉండడు.
ఓకే.
ఒక జాతీయ పార్టీలో ఆయన ఉన్నప్పుడు జగన్ అట్లే కొనసాగుంటే ఈ జగన్ అయితే కనపడడు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోణంలో చూసినప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి అద్భుత విజయాన్ని సాధించినట్టుగానే చూడాలి.
గెలిచినప్పటికీ ఓడినప్పటికీ 40% పైచిలుకు, 40%కి పైచిలుకు ఓటు బ్యాంకుని కంటిన్యూ చేస్తున్నటువంటి నాకు తెలిసి ఇండియాలో ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలా సాధ్యమవుతుంది అనే ఒక అంశం.
40% 11 సీట్లు చూస్తున్నారు.
అవును.
నా దృష్టిలో 24 ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు ఘోర పరాజయం. కానీ మనం సైంటిఫిక్గా చూస్తే 24 ఎన్నికల ఫలితాలను విశ్లేషించిన Jaganmohan Reddy is individual is a number 1.
Okay.
24 ఎన్నికలు ఓడిపోయిన తర్వాత కూడా నా లక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో పోటీ చేసినాడు.
ఓకే. అవును.
ఆయనకు వచ్చిన ఓట్లు 1,32,00,000 ఓట్లు. 1,32,00,000 ఓట్లు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జనసేన, చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం, ముగ్గురు కలిసి 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే 1,82,00,000 వచ్చినాయి.
అవును. ఓకే.
50 లక్షల ఓట్లు ఎక్కువ కావచ్చు, మంచి విజయం కావచ్చు.
అవును.
సింగిల్ ఇండివిజువల్ చూసినప్పుడు ఏంటి పరిస్థితి?
అవును.
జగన్ గారు నెంబర్ 1 కదా ఈరోజు కూడా, ఓడిపోయిన తర్వాత కూడా సింగిల్ ఇండివిజువల్ నేను చెప్తాను.
అంటే అందరూ చెప్పినప్పటికీ కూడా ఏంటి ఆ కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డిలో ఒంటరిగా వెళ్ళటానికి ఏంటి? ఎన్నికలకు ముందు కూడా కొంతమంది సజెస్ట్ చేశారు, మనం ఏదో ఒక పొత్తుతో వెళదాం అనేటువంటి చిన్న చిన్న సలహాలు ఇచ్చినా కానీ ఓడిపోతే ఓడిపోయాము, సింగిల్గానే మనం వెళ్ళాలనేటువంటి ఏంటి ఆ కాన్ఫిడెన్స్?
రెండు కారణాలు నాకు కనపడ్డాయి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మధ్య 2-3 సార్లు కలిశాను, వ్యక్తిగతంగా చూశాను. జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక్క కోణం ఎక్స్పోజ్ అయినట్టుగా రెండో కోణం ఎక్స్పోజ్ కాలేదు.
ఓకే.
ఒక కోణం ఏంటంటే మొండోడు, ఎవరి మాట అయినాడు, మొండిగా పోతుంటాడు, ధైర్యంగా ఉంటాడు అనేది. కానీ హైలీ నాలెడ్జబుల్ పర్సన్ అని నేను గుర్తించాను.
Okay.
గుర్తించడం నేను సర్టిఫై చేయట్లేదు, నా స్థాయి అది కాదు.
Okay. ఓకే.
ఒక ఇరిగేషన్ కానీ దేనిపైన సరే తరువు నాలెడ్జ్ ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి ఈ మొండితనం అనే క్యారెక్టరు దాన్ని మరుగున పరిచింది. మొండోళ్ళు ఒప్పుకోరు. ఒక ఇరిగేషన్ మీద ఒక పొలిటీషియన్గా జగన్ గారికి ఉన్నంత అవగాహన చేయడం వేరు. ఇప్పుడు నాకు నాలెడ్జ్ ఉన్నంత మాత్రం నేను చేయకపోవచ్చు. జగన్ గారు ఏం చేశాడనే పట్ల రిజర్వేషన్ ఉన్నాయి. కానీ ఇరిగేషన్ మీద ఇంత నాలెడ్జబుల్ పొలిటీషియన్ నేను ఎప్పుడు చూడలేదు.
ఓకే.
దాన్ని ఎవరు ఒప్పుకోరు. ఆ మొండోడు ఏంది ఇరిగేషన్ అంటారు ఏందంటారు అంటే ఆయన మొండితనం ఆయనకున్నటువంటి ఇంటలెక్చువల్ని మరుగుపరిచింది.
ఓకే.
అంటే ఆ రకంగా నాలెడ్జబుల్ పర్సన్. అంటే నాలెడ్జ్ దానిలో కూడా మొండితనం ఉంటుంది. తాను చదువుకొని అన్ని తాను నేర్చుకొని రావడం. మీరు చూసిన కరోనా టైంలో పారాసెటమాల్ వాడాలని ధైర్యంగా చెప్పిన అతను ఒకడే, దాంతో సహజీవనం చేయాలని చెప్పింది ఆయన ఒకడే.
అవును. అవును.
అల్టిమేట్గా ఐక్యరాజ్య సమితి కూడా అదే చెప్పింది, చేస్తున్నాం ఈరోజు కూడా కరోనాతో సహజీవనం చేస్తాం. ఆ రకంగా తను నమ్మిన విషయాన్ని ధైర్యంగా చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఆ క్రెడిట్ ఉంది కాబట్టే మళ్ళీ గెలుస్తాడు, మళ్ళీ నిలబడ్డాడనే మీరు అడిగిన అది రావడానికి కారణం అది కనపడతా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి దాన్ని క్యారీ చేస్తున్నాడు.
అవును. ప్రతి అంశంలోనూ ఎందుకు రిస్క్ చేస్తాడు అనే ఒక మాట కూడా ప్రతిదానికి వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
అంటే ఆయన ఇప్పుడు 175 175 పోటీ చేయడం రిస్క్.
అవును.
రెండోది ఏదనుకున్నా నాదే బాధ్యత అని చెప్పడం రిస్క్.
అవును.
రెండోది మీరు అన్నట్టు పొత్తులు పెట్టుకోకపోతే ఓడిపోతాము, పర్వాలేదు నిలబడతాను అనేది రిస్క్. ఇవన్నీ రిస్క్లే.
అవును.
ఇప్పుడు చూడండి, నేను తప్పనట్లేదు తెలుగుదేశాన్ని, తెలుగుదేశం జనసేన ఇప్పుడు గెలిచిండొచ్చు, కానీ చంద్రబాబు గారు గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారితో మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడకుండా చేయగలడా?
అవును.
చేయలేడు. అంటే చెయ్యొచ్చు, కానీ ప్రపంచాన్ని వీళ్ళందరితో మాట్లాడి నేను నిర్ణయించాలంటాడు. జగన్మోహన్ రెడ్డి అనుకుంటే చేసేస్తానంటాడు. ఆ ఇది ఉంది జగన్మోహన్ రెడ్డిలో. కాబట్టి ఇండివిజువల్గా పోటీ చేస్తే ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అవుతాం అనేది ముఖ్యం కాదు, మనం ఎంత నిలబడతాం సొసైటీలో.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా యాజ్ అ హీరోగా ఎందుకుంటున్నాడు? ఆయన అనుకున్న పనులు చేసినాడు. దీంట్లో కొన్ని సమాజం సానుకూలంగా తీసుకోండొచ్చు, నెగిటివ్ తీసుకోండొచ్చు. ఇప్పుడు నాడు నేడు విద్యా వ్యవస్థ అనుకున్నట్టు చేసేసినాడు, పొత్తుంటే చేయగలడా?
అవును.
వాళ్ళ అభిప్రాయాలు తావేయాలి, వీళ్ళ అభిప్రాయాలు తావేయాలి, 100 మందిని కన్విన్స్ చేయాలి. నేను కన్విన్స్ చేయను, నేను అనుకున్నది చేస్తాను. నన్ను నమ్ముకున్న జెండా పట్టుకున్నాడే నాతో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉండాలి, ఓడిపోతే పనీలే. ఈ ధోరణి అనేది ఆయన మొండితనానికి కారణం అవుతుంది, ఎవరితో పొత్తు పెట్టుకోవడం వల్ల కారణం అవుతుంది.
అంటే ఇతర పాలిటీషియన్స్కి, పార్టీల అధినేతలకి జగన్మోహన్ రెడ్డికి డిఫరెన్స్ ఏంటి అంటే మీరు ఏం చెప్తారు?
జగన్మోహన్లో డిఫరెంట్ ఏంటంటే తను నమ్మింది బాహాటంగా చెప్తాడు. రెండు, చాలా ఓపికగా వింటాడు. The same time నాలెడ్జ్గా ఉన్న వాళ్ళతో తొందరగా కనెక్ట్ అవుతాడు.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మాట్లాడితే కమిట్ అయిపోతాడు. ఎందుకు కమిట్ అవుతాడంటే తను తొందర డెసిషన్ తీసుకుంటాడు. మీకు రాజధాని పైన ఎవరైనా మార్పును దాన్ని సమర్థిస్తాం వ్యతిరేకిస్తాం పక్కన పెట్టండి, ఒకసారి రాజధాని నిర్మాణం అయిపోయిన తర్వాత దాని మార్పులు చేర్పులు ఎవరు సాహసం చేస్తారు? చేయలేరు. 32 లక్షల మందికి ఇళ్ళు పట్టాలు, 17 మెడికల్ కాలేజీలకి కొన్ని డెసిషన్స్ చూసినప్పుడు గ్రామ సచివాలయాలు జగన్ మాత్రమే చేయగలడా అనేంత ఇంప్రెస్ అయ్యాడు.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో తాను నిలబడ్డానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేయడం కారణమైంది. కానీ ఇవన్నీ ఆయన జాతీయ పార్టీ ఉంటే చేయలేడు.
ఓకే. ఓకే.
అంటే ఆ రకంగా ఆయన వచ్చేయడం ఆ యాంగిల్లో కరెక్టే.
అంటే సోషల్ ఇంజనీరింగ్ పేరుతోటి ఆయన 80 నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు విషయంలో కూడా తీసుకున్నటువంటి ఒక రిస్క్ అనేటువంటి ఒక మాట కూడా చెప్తూ ఉంటారు చాలా వరకు అభ్యర్థులు కూడా. ఆయన ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచన మేము అందుకోలేకపోతున్నాం, అభ్యర్థుల మార్పు విషయం కావచ్చు, ఆయన లెక్కలు ఆయనకు ఉంటాయి, సో ఆయన చెప్పింది మనం పాటిస్తే సరిపోతుంది అనేటువంటి రీతిలో ఆయన నిర్ణయాలు ఉంటాయి అనేటువంటి మాట. దాని
అంటే ఒకటి ఆయనకు పూర్తి కాన్ఫిడెన్స్ ఏంటంటే నన్ను చూసి ఓటేస్తారు అని నిర్ణయానికి వచ్చేసాడు. కష్టమైన కష్టం నేనే బాధ్యుణ్ణి. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు, నన్ను చూసి ఓటేసినప్పుడు ఎమ్మెల్యేలు చూడరు అనుకున్నాడు.
ఓకే.
రెండోది, సోషల్ ఇంజనీరింగ్లో కొన్ని సక్సెస్లు కూడా సాధించాడు.
అవును.
నేను రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి. అనంతపురం కానీ కర్నూలు కులాధిపత్యాలు వర్గాధిపత్యాలు ఉన్నటువంటి ప్రాంతంలో కర్నూలు, అనంతపురం, హిందూపురం లాంటి జనరల్ సీట్లలో బీసీ అభ్యర్థులను గెలిపించడం ఏంటి?
ఓకే. అవును.
మామూలుగా రెడ్లు, నాయుళ్ళు, హోరాహోరీ విజయభాస్కర్ లాంటి అనంత వెంకటరావు లాంటి ఉన్న వాళ్ళ చోట్ల బీసీ సామాజిక వర్గాన్ని ఎంపీలకు పెట్టి గెలిపించేసినాడు.
అవును.
జనరల్ సీట్లో బీసీలని పదవుల్లో పెట్టాడు, మేయర్లుగా రాజకీయాల్లో తీసుకొచ్చాడు.
అవును.
కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు సామాజిక న్యాయంలో ఆయన ఒక సృష్టించినటువంటి వరవడి మిగతా పార్టీలు కొనసాగించాల్సింది. ఆ రకంగా మంచి జరిగింది. అట్ the same time మొన్న జరిగిన ఎన్నికల్లో అభ్యర్థులు మార్చాడు. ఆయన గమనించలేదంటే మిమ్మల్నే కాదు ఎమ్మెల్యేలు కూడా జనం చూసినారు.
అవును.
ఇప్పుడు విజయవాడలో పని సెట్ కాని ఎమ్మెల్యే పక్కన గుంటూరు మార్చేసినంత మర్చిపోతారా?
అవును.
మర్చిపోరు.
అవును.
కాబట్టి ఆయనతో పాటు ఎమ్మెల్యేలు కూడా చూసినారు.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఫెయిల్ అయ్యొచ్చు, బట్ కొన్ని సక్సెస్ కూడా అయ్యాడు. కాబట్టి సామాజిక అంశాల్లో కానీ కొన్ని డెసిషన్స్ తీసుకునే విషయాలు, ఆయన చేసిన ప్రయోగాలు మహిళల్లో కానీ ఇట్లాంటి తీసుకోల్లో చాలా ఫెరోషస్ లీడర్స్ బయటకు వచ్చినారు.
అవును.
అది గొప్ప డెసిషనే కదా. ఇక్కడ ఆ రకంగా ఆయన చేసిన ప్రయోగాలు కొన్ని సక్సెస్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు వరుదు కళ్యాణి గారు ఉన్నారు యాజ్ ఏ ఎమ్మెల్సీ, ఒక మహిళ, ఆమెను ప్రోత్సహించి ఎమ్మెల్సీ అయినాడు.
అవును. అవును.
అందరూ వెళ్ళిపోతున్నారు పార్టీ నుంచి, ఆమె నిలబడుతూ ఉంది.
అవును.
ఇట్లుండాలి కదా వరుదు కళ్యాణి గారు లాగా ఉంది. ఇప్పుడు విజయనగరంలోనో ఎక్కడో పాడేరులో ఎంపీగా కొత్త ఆమెను తీసుకొచ్చి ఎంపీగా పెట్టారు, తనుజారాణి గారిని.
అవును. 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 తనుజ.
కొత్త ఆమె, సీనియర్ అంతా వెళ్ళిపోసినారు, కానీ ఆమె నిలబడింది గట్టిగా.
అవును.
కానీ ఆయన ప్రయోగాలు సక్సెస్ అయినట్టే కదా. చాలా చోట్ల ఇట్లాంటి ప్రయోగాలు ఆయన చేసిన చోట అద్భుత విజయాలు సాధించాడు. కాబట్టి ఆయన ప్రయోగాలు రాజకీయాలు కొత్త వాళ్ళని తీసుకురావడం, ఎప్పుడప్పుడు రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కొత్త కొత్త వాళ్ళని ఎమ్మెల్యేలు చేశానంటున్నారు.
అవును. అవును. అవును.
ఆ ప్రయోగాలు ఈయన ఈరోజు చేశాడు ఆధునిక కాలంలో. రాజ్యసభ సీట్లకి చాలామంది బీసీలను పంపడం, అంటే ఆయన ప్రయోగాలు సక్సెస్ అయినాయి, కొత్త వాళ్ళకి అవకాశం తీసుకొచ్చారు. కొన్ని ఫెయిల్ అయి ఉండొచ్చు.
అంటే ఇంకొక డేరింగ్ అండ్ డాషింగ్ విషయం ఏంటంటే చాలా వరకు పార్టీలోంచి సీనియర్లు కావచ్చు, లేకపోతే పార్టీలోంచి ఎవరైనా వెళ్ళిపోతున్నా ఆయన కోప్పడటమో లేకపోతే ఇంకో రకంగా ఉండటమో కాదు, నేను మరొక లీడర్షిప్ని రెడీ చేస్తాను అనే ఒక కాన్ఫిడెంట్ కామెంట్ కూడా చేయటం కావచ్చు, ఆ స్థాయిలో ఆయన చేసినటువంటి కొన్ని ఇంప్లిమెంటేషన్స్ కావచ్చు పార్టీలో.
మామూలుగా ఇంత ఘోర పరాజయమైనప్పుడు పార్టీ నుంచి పెద్ద చీలికలు వెళ్ళిపోవాలి, ఎవరు వెళ్ళట్లేదు.
అవును. అవును.
ఎందుకు వెళ్ళట్లేదంటే ఒకటి ఆయన మీద నమ్మకం, రెండోది నువ్వు వెళ్ళినా పట్టించుకునే పరిస్థితులు ఆయన లేడు.
ఓకే.
ఒక ప్రెస్ మీట్లో మీలాంటి జర్నలిస్టు విజయసాయిరెడ్డి గారు వెళ్ళారంట కదంటే, విజయసాయిరెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డి కాదు ఇంకా ఇద్దరు ముగ్గురు పోయేట్టుగా ఉంటున్నారంట, పొమ్మను అని చెప్పినాడు. అంటే పోయేవాడిని మాట్లాడతానని చెప్పడం కాదు, ఇంకొక ఇద్దరు ఉన్నారంటే ఇంకా ఊరు పోలా మళ్ళీ ఇద్దరు. అంటే జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ ఏంటంటే ఆయనతో ఉన్నంత వరకు మాట్లాడుతున్నాడు, వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత నేను కొత్త వాడిని చూసుకుంటాను.
ఓకే. ఓకే.
ఇది చాలా పెద్ద గట్స్. కొన్ని సందర్భాల్లో
ఒకవేళ మళ్ళీ తిరిగి పార్టీలోకి రావాలి అని అంటే?
రావాలంటే ఆయన నచ్చితే తీసుకుంటాడు, లేకపోతే ఆయన ఫుల్ స్టాప్. అంటే భయపడడు, వెళ్ళేవాడితో రాయబారాలు ఆయన చేయడు.
ఓకే.
ఉండేవాడు నాతో ఉంటాడు, పోయేవాడు నా వాడు కాదు. ఈ ధోరణి జగన్మోహన్ రెడ్డి గారిలో చాలా బలంగా ఉంది.
ఓకే.
ఈరోజు వైసీపీ నాయకులు అంటున్న మాట ఏంటంటే, జనరల్గా ఓడిపోయిన తర్వాత పార్టీ నాయకుడి మీద ప్రెజర్ పెరుగుతుంది. ఈయన ఏం చేస్తున్నాడు, పార్టీ ప్రెజర్ పెరగకుండా ఏం చేస్తున్నాడంటే, మీరు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉండేవాడు పనులు చెప్తున్నాడు.
అవును.
ఒకవేళ నువ్వు చేయలేకపోతే ఇప్పుడే చెప్పేస్తే నేను ఏరోని పెట్టుకుంటాను అంటే వెళ్ళిపోమంటున్నాడు. అసలు నువ్వు చేయలేకపోతే వెళ్ళిపోవచ్చు అనే స్థాయిలో మాట్లాడుతున్నాడు ఓడిపోయిన ఆయన.
ఆయన గట్స్ ఏంటంటే నా పరిపాలన, నా లీడర్షిప్ తప్ప నన్ను ఇంకేమీ లేదు, మహా అంటే ఇంకోసారి ఓడిపోతాను అనే ధోరణి ఉండడం వల్ల ఆయన నుంచి ఇడిపోవాలనుకునే వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారు.
ఓకే. అంటే గెలిచినా ఓడినా ఒకలాగే ఉండేటువంటి ఒక తత్వం అంటారా, లేకపోతే అది మొండితనం అంటారా?
అంటే నేను ఓడిపోయిన తర్వాత 2-3 సార్లు కలిశాను. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడో ఇప్పుడు అట్లా చాలామంది జగన్ మారాడు అంటున్నారు. నేనైతే ఆయన ఏం మారలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పార్టీ పెట్టినప్పుడు ఎట్టున్నాడో కుంగతీయలేదు.
అంటే ఓటమి ఎక్కడా కుంగదీయలేదు.
ఆ రోజు కూడా ఆయన ఎమోషనల్గా నమ్మి మాట్లాడినాడు.
ఓకే.
ఇంత ప్రేమించాను ఏమయ్యా ఓట్లు అని అడిగాడు తప్ప అది ఎమోషనల్గా అన్నాడు తప్ప భయపడి కాదు.
అవును అవును
కాబట్టి భయపడి ఉంటే అంత ఆరోపణలు ఎందుకు చేస్తాను? అంతర్లీనంగా ఏదో ఈవీఎంలు ఏదో జరిగినట్టుగా మాట్లాడాడు, అంత తీవ్రమైన ఆరోపణలు చేసినాడు.
అవును
మరుసటి నుంచి యాక్టివ్ అయిపోయినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఓడిపోయిన తర్వాత కలిశాను, గెలిచిన తర్వాత కన్నా ఓడితర కలిశాను.
అవును.
ఆయన చాలా కాన్ఫిడెంట్ ఉంది, మళ్ళీ నమ్మకం ఉంది, ధైర్యం ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తున్నారో ఇప్పుడు అట్లా ఉన్నాడు. మార్పు ఏంటంటే ఎక్కువ మందిని కలుస్తున్నాడు.
ఓకే.
ఓడిపోయినాడు కాబట్టి కలవడం కాదు, సమయం దొరికింది కాబట్టి కలవాలనుకుంటున్నాడు, కలుస్తున్నాడు తప్ప ఆయన మార్పు ఏమీ లేదు. ఆయన అలాగనే ఉన్నాడు. కార్యకర్తలు కూడా ఆయన మారాలని కోరుకోవట్లా, మాకు దగ్గర కావాలని కోరుకుంటున్నారు.
అంటే జిల్లాల యాత్రతో అది కూడా అయిపోతుందంటారా?
ఖచ్చితంగా ఆయన జిల్లాల యాత్రతో పోతున్నాడు. రెండోది ఆయన ఫీడ్బ్యాక్ తెచ్చుకుంటున్నాడు.
ఓకే.
ఒక నమ్మకం, మన కేడర్ నిర్లక్ష్యం చేసినాము, ఈసారి నిర్లక్ష్యం చేయకూడదు అనే భావన అయితే ఉంటున్నాడు. అందువల్ల ఆయన ఆ యాక్టివిటీలో సీరియస్గానే ఉంటున్నాడు. బహుశా కలిసినప్పుడు ఇంకా యాక్సెస్ పెంచుకునే అవకాశాలు ఉంటాయి.
ఎస్. అంటే ప్రధానంగా ఇక్కడ కేసులకు సంబంధించి కూడా చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి, అధికారం కోల్పోయారు కాబట్టి కేసుల విషయంలో ఏదో జరగబోతోంది అనేటువంటి మాట ఎక్కడ ఆయన మాటల్లో కానీ, లేకపోతే ప్రజల మధ్యలోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ప్రెస్ మీట్లలో కానీ ఎక్కడ కూడా ఆ తొణుకు కూడా ఆ అంశాన్ని ఎక్కడ తగ్గేటువంటి పరిస్థితి అయితే లేనటువంటి సిచ్యువేషన్.
ఇక్కడ ఆ కేసు స్టడీ చేశాను కాబట్టి నేను కూడా చెప్తున్నా, సిబిఐ కేసులు ఏవి నిలబడవు.
ఓకే.
16 జైల్లో ఉన్నాడు కదా, అసలు ఏం కేసు జరుగుతుందో కూడా తెలియకుండా ప్రచారం చేసే ఛానల్స్ ఎక్కువైనాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జరుగుతున్న కేసు ఏంటో తెలుసా? డిశ్చార్జ్ పిటిషన్, ట్రయల్ కాదు.
ఓకే. ఓకే.
బెయిల్ రద్దు అయిపోతుంది, బెయిల్ రద్దే కాదు, మొన్న వచ్చిపోయాడు కదా.
అవును అవును.
ఎందుకంటే ఆ కేసు నిలబడదు అంటున్నాను టెక్నికల్గా. ఎందుకంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి మీ కేసు, ఆయన వాళ్ళ నాయన కొన్ని కంపెనీలకు ఫేవర్ చేసినాడు. క్విడ్ ప్రో ప్రకారం ఆ కంపెనీ వాళ్ళు జగన్ కంపెనీలో పెట్టుబడులు పెట్టినారు.
ఓకే.
పెట్టుబడిదారులు కూడా జగన్ మోసం చేసినాడు, ఎక్కువ షేర్లు రేట్లు అమ్మేసి. ఇది ఆయన పైన అలిగేషన్స్, ఇవేవి నిలబడవు.
ఓకే.
రీజన్ ఏంటంటే ఒకే టెక్నికల్ పాయింట్, ఇంతవరకు ఎక్కడ రివీల్ చేయలేదు నేను.
ఓకే.
ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే అసలు విషయం, జగన్మోహన్ రెడ్డి గారిని మీద కేసు పెట్టినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిబిఐ కోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పింది.
ప్రభుత్వం కూడా దాఖలు చేయాలి కదా నష్టపోయిందని, ప్రభుత్వం దాఖలు చేయలేదు, అఫిడవిట్ దాఖలు చేయలేదు.
అవును. ఓకే.
తర్వాత సిబిఐ ఆనాడున్న అధికారులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక అనుమతి అడిగారు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిని ప్రాసిక్యూట్ చేయాలని.
ఓకే.
ఐఏఎస్ ఆఫీసర్లను ప్రాసిక్యూట్ చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి తీసుకోవాలి.
అవును.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి ఇవ్వలేదు.
ఓకే.
ఇవ్వకపోగా ఎందుకు ఇవ్వలేదు తెలుసా? వాళ్ళు ఏమన్నారు రాష్ట్ర ప్రభుత్వాలు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ప్రొసీజర్ ప్రకారమే జీవోలు ఇచ్చారు కాబట్టి వాళ్ళని ప్రాసిక్యూషన్కి అనుమతించమని చెప్పారు. ప్రొసీజర్ ప్రకారం జీవోలు అంటే కరెక్ట్గా ఇచ్చినట్టు.
అవును.
జీవోలు కరెక్ట్గా ఇచ్చినప్పుడు ఇంకా అవినీతి ఎక్కడ జరిగింది?
అవును.
అదే ఐఏఎస్లు ఏం చేశారు, మేము ప్రొసీజర్ ప్రకారం జీవోలు ఇచ్చింది ప్రభుత్వమే చెప్తున్నప్పుడు మా కేసు ఎక్కడుందని వాళ్ళు చాలామంది లిఫ్ట్ అయినారు. ఇంకా జరుగుతుంది కేసు.
కానీ ఎందుకు అరెస్ట్ అనేటువంటి ఒక హైప్ని తీసుకొచ్చి?
లేదు, అదే చెప్తున్నాను, ఆడ జరిగిందా? తర్వాత పెట్టుబడిదారులు ఏం చేశారు, జగన్ కంపెనీలో మేము ఇష్టపూర్వకంగా పెట్టుబడులు పెట్టాము, 10 రూపాయల షేర్ని 12 రూపాయలకు అమ్ముకున్నామని ఆధారాలతో సహా పెట్టారు.
ఓకే.
పెట్టుబడిదారుల లాభాలకు అమ్ముకున్నారు. ఐఏఎస్లు ప్రొసీజర్ ప్రకారం జీవోలు ఇచ్చారని ప్రభుత్వమే చెప్పింది. రెండు కరెక్ట్ నాన్నట చేస్తారు, అసలు కేసుకే అర్హత లేదు, కొట్టేయండి అని పైన పిటిషన్ వేశాడు. ఇప్పుడు కేసు విచారణ అర్హత ఉందా లేదని కేసు నడుస్తూ ఉంది.
ఓకే. ఓకే.
చాలామంది జగన్ కేసు పైన విచారణ అనుకుంటున్నారు. జగన్ కేసు పైన విచారణ కాదు, జగన్ కేసు విచారించడానికి అర్హత ఉందా లేదా అది పిటిషన్.
ఓకే.
ఆడకొట్టేయడానికి విచారణ కూడా జరగదు. నా దృష్టిలో ప్రభుత్వం ఐఏఎస్ ఆఫీసులకు ఇచ్చిన లిఫ్ట్ కానీ పెట్టుబడిదారులు వేసిన కేసు కానీ చూస్తే ఆ కేసు నిలబడదు. కాబట్టి Jaganmohan Reddy I don't care అని చెప్పి ఆయన పాటికని తిరుగుతున్నాడు. నేను క్యాజువల్గా అన్నాను మొన్న కలిసినప్పుడు, అన్నా ఇది నేను కూడా కేసు కొంచెం స్టడీ, నాకు 10% ఆయనకు 100% నాలెడ్జ్ ఉంది కదా, మీరు చెప్పొచ్చు కదా ఒకసారి ప్రెస్ మీట్లో గంటల తరబడి మాట్లాడుతుంటారు, కేసు ఇదే బాబు వాళ్ళు బెయిల్ రద్దు అంటారు, జరుగుతుంది, ఇది డిశ్చార్జ్ పిటిషన్ జరుగుతూ ఉందనే విషయం వైసీపీ వాళ్ళు చాలామంది తెలియదు.
ఓకే. ఓకే. అవును. ఓకే.
నేను టీవీలో మాట్లాడిన తర్వాత నన్ను ఫోన్ చేసి ఇది డిశ్చార్జ్ పిటిషన్ అంటున్నారు, వైసీపీ వాళ్ళు కూడా చెప్పలే ఆయన నేను ఏందన్నా మీరు ప్రెస్ మీట్లో చెప్పొచ్చు కదంటే ఎంజాయ్ చేద్దాము అన్నాడు.
ఓకే.
వాళ్ళు అబాస్ పాలు కావాలంటే ఆ మీడియా నాయకులు ఇట్లే చెప్తా ఉండాలి. మొన్నగడ చెప్పినారు కదా అరెస్ట్ అయిపోతాండి, చివరికి ఇది ఏమి కాదని తెలియంది. ఇట్లే తేలనివ్వండి, ఆ కేసు ఏమీ కాదు అంతే కదా, అంతే ఎంజాయ్ చేద్దాము, అదేం జరగదని నీకే తెలుసు, నాకు తెలియదా?
దానికి కూడా గట్స్ కావాలంటారు ఆ మాట చెప్పడానికి కూడా.
ఆ కేసు కొట్టేస్తారు, టైం బీయింగ్ టైం పడుతుంది కాబట్టి కొట్టేసే కేసు గురించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటే నాకేముంది, వాళ్ళ ఆనందం వాళ్ళది, జరిగేది జరుగుతుంది కానీ అని చెప్పాడు.
అంటే రాబోయే వచ్చే ఎన్నికల నాటికి ఆ పార్టీ ఎంత బౌన్స్ బ్యాక్ అయినా కానీ ప్రజల్లో ఉన్నటువంటి చెప్తూ ఉన్నారు కొంతమంది సామాజిక, ఇప్పటికే ప్రజల్లో ఎంతో కొంత కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, అది డెఫినెట్గా వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతుంది అనేటువంటి రకరకాల మాటలు కూడా చెప్తున్నారు. ఈ అంశాన్ని పర్టికులర్గా ఆ టైంలో రాజకీయం చేసేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటారు ఇప్పుడు?
జగన్మోహన్ రెడ్డి గారి కేసులు 14 నుంచి ఉన్నాయి, 19లో నమ్మలేదు, ఇంకా నమ్మరు. ఆ కేసుని కొట్టేయడం కొట్టేపోవడం తప్ప కేసుల ప్రభావం జగన్మోహన్ రెడ్డి మీద ఏమీ కాదు, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, మళ్ళీ జగన్ గారు గెలుస్తారా? రెండు కారణాలు ఇచ్చే గెలవడానికి అవకాశం ఉంది. ఒక కారణం ఏంటంటే 40% ఓట్లు ఆయన స్టాండర్డ్ ఓట్లు, 14% తేడా ఉంది ఇద్దరికి, 7.5% ఓట్లు ఇటు వచ్చేస్తే జగన్ గారు గెలిచిపోతారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ఉంది, ఆ తర్వాత 2,38,000 వాలంటీర్లు తీసేసినారు.
అవును.
2,33,000 కోట్లు ఇల్లు వ్యతిరేకమేగా, ఈ ఉద్యోగస్తులు ఆ రోజున వ్యతిరేకత, ఇట్లాంటి చాలా మల్టిపుల్ రీజన్స్ రీత్యా ఒక అవకాశం జగన్ గారికి ఉంది.
అవును.
అది ఏమవుతుందో నాకు తెలియదు, కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎట్లా పరిపాలిస్తుందో అట్లే కానీ కొనసాగితే జగన్ గారు గెలుస్తాడు కదా, వాళ్ళు గెలిపిస్తారు.
ఓకే.
కూటమి ప్రభుత్వం తన వైఖరి మార్చుకోకుండా, వైఖరి అంటే ఎన్నికల హామీలు అమలు చేయడం వరకు పరిమితం కావాలి అని ప్రతిదానికి జగన్ కారణం అని చెప్పి మళ్ళీ చెప్పడం, మళ్ళీ జగన్ వస్తే ఏమైపోతుందని మీరే చెప్పడం, ఈ యాటిట్యూడ్ మార్చుకోకపోతే మాత్రం జగన్ గారు మళ్ళీ గెలుస్తాడు. కాబట్టి ఈ యాటిట్యూడ్ వాళ్ళు మార్చుకోవాలి. రెండోది పరిపాలన బాగా చేయాలి. లేకపోతే మాత్రం ముందు ఇప్పుడు అమరావతి రైతులు ఉన్నారు, జగన్ గారికి వ్యతిరేకంగా పోరాడినారు.
అవును.
ఈరోజు అదే అమరావతి రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నారు. ఊహించగలమా? 1.5 సంవత్సరంలోనే చాలా ఎంజాయ్ చేయాలి వాళ్ళు.
అవును.
మళ్ళీ జగన్ చంద్రబాబు వచ్చేసాడు, మళ్ళీ కోకాపేట హైటెక్ సిటీ అనుకోవాల్సిన రైతులు మాకు ప్లాట్లు ఎన్నిసార్లు మహానుభావు అని తిరిగే పరిస్థితిలో ఉన్నారు, కొత్త భూమికి వెళ్తున్నారు. కాబట్టి ఏది నెంబర్ 1 వాళ్ళే వ్యతిరేకించే పరిస్థితి వస్తే ఇవన్నీ 1+1 జగన్ పెరుగుతుంది తప్ప తగ్గదు కదా. కాబట్టి ప్రభుత్వ విధానాలు మారాలి, జగన్నామస్మరణ ఆపేసి వాళ్ళ నామస్మరణ చేసుకోవాలి. ఇప్పుడు జగన్ నామస్మరణ ఎంత ఎక్కువ చేస్తే ఇంకా ఆయనే మేలు కదా అనుకుంటారు.
ఓకే.
కాబట్టి ఈ కూటమి ప్రభుత్వ వ్యవహార శైలి మారకపోతే జగన్మోహన్ గారు ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాడు.
మనం 14, 19, 24 చూసాం. 29 ఎలా ఉండబోతుంది అంటారు?
29 కూడా ప్రభుత్వ వైఖరి మారుకోకపోతే 19 రిపీట్ అవుతుంది, ఇంకంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి, ఆలోచన ధోరణి మారాలి. నేను ముందు ఎప్పుడు జగన్నామ స్మరణ కాకుండా చంద్రబాబు నాయుడు గారి స్మరణ, కూటమి స్మరణ చేసుకుంటా ఉంటే వాళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళు వచ్చిన రోజు నుంచి జగన్నామ స్మరణ చేసుకుంటా ఉంటే మంచిదే కదా, ఆయనే మేలు కదా అంటారు. ఆ పరిస్థితి తెచ్చుకుంటారా లేదనేది కూటమి ఇంకా ఇంకా చాలా టైం ఉంది.
అవును.
కాబట్టి ఈ టైంలో వాళ్ళకి మంచి గోల్డెన్ ఛాన్స్, దానివల్ల ఎట్లా తీసుకుంటారనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.